హాయ్, హలో, నమస్తే. నేను మీ Vasu. Welcome to Finger Tips. ఈరోజు మనం మాతృశ్రీ నగర్ వినాయక చవితి వేడుకల దగ్గర అయితే ఉన్నాం. ఈరోజు గొప్పతనం ఏంటంటే మన kanniah naidu గారికి సన్మానం అయితే చేయడం జరుగుతుంది. దాంతోపాటు ఇక్కడ వేలాది మందికి అన్నదానం అయితే నిర్వహించబడుతుంది. దీని విశేషాలన్నీ ఈరోజు మనం కవర్ చేసి చూద్దాం.
దేవునితో సమానంగా అపర భగీరథుడు అంటే నీటిని నిల్వ ఉంచే విధంగా, నీటిని ఏ విధంగా అయితే మనం రైతు ప్రతి ఒక్కరు రైతు కుటుంబంలో ఉండే వాళ్ళు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ప్రతి ఒక్కరికి రైతు కుటుంబం అనేది ఒకటి ఉంటుంది. రైతు అనే పదానికి ఉదాహరణ భగీరథుడు. నీరు ఏ విధంగా ఆపాలి, ఏ విధంగా చేయాలని ఎంతోమంది జీవనానికి ఉపయోగపడినటువంటి kanniah naidu గారికి ప్రత్యేక కృతజ్ఞతలు, ప్రత్యేక ధన్యవాదాలు. ఒక లాయర్ అవ్వచ్చు, ఒక జడ్జి గారు అవ్వచ్చు, ఒక ఐపీఎస్ అవ్వచ్చు, ఒక ఐఏఎస్ అవ్వచ్చు, ఒక డాక్టర్ అవ్వచ్చు, ఏ విధమైన ఇదైనా అవ్వచ్చు. వాళ్ళ విద్యాభ్యాసం అభ్యసించేది విద్య 5 ఇయర్స్ తల్లిదండ్రులు పెంచితే 5 ఇయర్స్ నుంచి వాళ్ళ జీవితాన్ని మొత్తం నడిపేది టీచర్స్ అయ్యి ఆ టీచర్ వృత్తిని గౌరవించాలి. రైతు ఎవరైతే ఉన్నారో, రైతు నుంచి వెనక నుంచి వచ్చిన ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో ఆ రైతుని మర్చిపోకూడదు. ఏ రోజు కూడా రైతు కుటుంబంలో నుంచి వచ్చిన వాళ్ళు అందరం బ్యాక్గ్రౌండ్ రైతు కుటుంబం, ఆ రైతులు మర్చిపోవద్దు. లేకపోయినా తోటి స్నేహితులు, తోటి ఫ్రెండ్, లేకపోతే తోటి మనతో బిజినెస్ చేసే పార్ట్నర్కైనా సంబంధాలు ఉంటాయి. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పుట్టి యావత్ భారతదేశానికి ఒక వన్నె తెచ్చి ఇన్ని ప్రాజెక్టులు కళంకం తెచ్చినటువంటి ఆ మహోన్నతమైన వ్యక్తిని కలవడం అనేది చాలా గొప్పగా భావిస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చి మీరందరూ ఇంతగా ఆదరించినందుకు, మీకు ఆయనకి ఈ అవకాశం ఇచ్చినందుకు, నాకు ఆయన సన్మానం చేసుకోవడానికి అవకాశం మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తాను.
ఎంవీ రావు గారిని కూడా నాయుడు గారి గురించి రెండు మాటలు మాట్లాడాల్సింది కోరుతున్నాను.
వినాయక చవితి సందర్భంగా, ఈ ఉత్సవాల సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మన కాలనీ పెద్దలు నాగినేని కన్నయ్య నాయుడు గారు రాగానపల్లిలో 1946లో జన్మించి తన విద్యను ఎస్వి యూనివర్సిటీలో మెకానికల్ ఇంజనీరింగ్ పూర్తి చేసుకొని వారు సదరన్ స్ట్రక్చరల్స్ చెన్నైలో ఉద్యోగం చేసి ఆ తరువాత తుంగభద్ర స్టీల్ ప్రోడక్ట్స్లో 26 సంవత్సరాలు సుదీర్ఘంగా పనిచేసి ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ గేట్సే కాకుండా విద్యుత్ హైడల్ ప్రాజెక్ట్స్ మిషనరీ ఇన్స్టలేషన్లో కూడా ఆయన అత్యంత నిష్ణాతులు. వీరు తమ సేవలను ఇరిగేషన్ గేట్స్ పెట్టడంలో 250 పైగా ప్రాజెక్టులలో తన యొక్క కృషిని పంచారు. ఒక విషయం మనం అందరం చెప్పుకోవాలంటే ఆగస్టు 10 తర్వాత కన్నయ్య నాయుడు గారి పేరు వార్తల్లో లేదంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే ఆగస్ట్ 10వ తారీఖున తుంగభద్ర గేట్ నెంబర్ 19 ఫ్లడ్స్లో కొట్టుకుపోవడం వల్ల కర్ణాటక చీఫ్ మినిస్టర్ సిద్ధరామయ్య గారు, ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు కన్నయ్య నాయుడు గారిని పిలిపించి ఈ ప్రాజెక్టును టేకప్ చేయమని చెప్పిన సందర్భంలో వారు అక్కడికి వెళ్ళి ఆ ప్రాజెక్టును ఎంతో సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసి కొన్ని కొన్ని ఇబ్బందులు వచ్చాయి. ఆ గేటు 60 ఫీట్ వెడల్పు, 20 ఫీట్ హైటు, ఒక 2 అంగుళాలు అదనంగా చేయటం వలన ఆ రోజు సార్ చాలా ఇబ్బందుల్లో కొంచెం దానికి ఆ వర్క్ చేయడానికి సెంట్రల్ గవర్నమెంట్ పర్మిషన్ తీసుకుని మరి ఆ హైయెస్ట్ ప్లాట్ఫామ్ తీసివేసి చాలా చక్కగా ఆగస్టు 17వ తారీఖున సక్సెస్ఫుల్గా పూర్తి చేసి రాష్ట్రంలోనే కాక దేశంలోనే అందరి యొక్క మన్ననలు పొందిన వ్యక్తి మన కాలనీ నివాసి కన్నయ్య నాయుడు గారు. వారు కర్ణాటకలో తుంగభద్ర ఏరియాలో మన కన్నయ్య నాయుడు గారిని తుంగభద్ర బాహుబలి అని అంటారు.
అంకుల్ మీరు నుంచోండి అంకుల్, అంకుల్ నుంచోండి, నుంచోండి, నుంచోండి అంకుల్. అన్న వీడియో తీసుకున్నా సరే. శాలువా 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 తీసు. అన్న.
చాలా ఇంకోటి దీని ఒకటేనా? రెండు తీసుకున్నా, రెండు రెండు.
పక్క జరు. అనిల్, అనిల్, సైడ్కి సైడ్కి సైడ్.
రండి.
ఇదిగో అందరూ అక్కడ అడ్డం అయిపోయారు. సైడ్కు వచ్చి తీయాలి అందరూ. మొత్తం అక్కడ అడ్డం నిలబడుతున్నారు.
అక్ష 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 అంకుల్ కూర్చోండి, కూర్చోండి అంకుల్ కూర్చోండి.
లేడీస్ కొంచెం బ్యాక్ సైడ్, కొంచెం వెనక్కి వెళ్ళండి, జస్ట్ కొంచెం.
దాని నుంచోండి,
వెనక ఉన్న వాళ్ళు చాలా మంది చూడరు సార్ని, కనుక మీరందరూ కొంచెం క్లోజర్గా లేకుండా కొంచెం బ్యాక్ వెళ్ళండి ప్రతి ఒక్కరు కూడా.
నుంచోండి ఒకసారి అంకుల్, ఒకసారి నుంచి అందరు గ్రూప్ ఫోటో తీసుకుంటారు.
జై జై జై.
కన్నయ్య నాయుడు గారికి, కన్నయ్య నాయుడు గారికి, కన్నయ్య నాయుడు గారికి, కన్నయ్య నాయుడు గారికి, కన్నయ్య నాయుడు గారికి. మరి 7-8 రాష్ట్రాల్లో ఆయన సలహాదారుడుగా ఉండి ఎక్కడ క్లిష్ట పరిస్థితి వచ్చినా కానీ ముందు ఆయన ఉండి తీసుకురాబట్టి వాళ్ళ అన్ని ప్రాజెక్టులన్నీ కూడా 100% సక్సెస్ఫుల్ గా నడుస్తున్నాయి.
ఇంకో రెండు మూడు కూడా అందుకోండి, ఇంకో రెండు మూడు కూడా మీకు ఏపించినాక ఆయన కూడా
మరి మన తుంగభద్రలో చూస్తే అంతా మొత్తం డ్యామ్ ఖాళీ అయిపోవాలనేది పరిస్థితి వచ్చింది. ఆ టైంలో నేనున్నానని చెప్పేసి అక్కడికి వెళ్ళేసేసి ఆ ప్రాబ్లం వాటర్ ఉండగానే ఆ గేట్ని పెట్టి ఇప్పుడు వరకు చేసి.
విరాళాలు ఇచ్చే భక్తులు ఈ స్టేజ్ పక్కన కౌంటర్ వద్ద సంప్రదించగలరని మనవి.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు మమ్మల్ని ఇక్కడ పిలిచిన మాతృశ్రీ వారికి మరొకసారి ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం. ఎందుకంటే కన్నయ్య నాయుడు గారు అంత గొప్ప వ్యక్తికి ఈ రోజు మా ముందు సన్మానం జరగడం అనేది మా సింగర్స్ అందరికీ చాలా ఆనందంగా అనిపించింది. మరొకసారి మీరు
చేతబూనిన పరశురాముని అంశమా, హంసరాజ రచనలు చేసిన ఆచార్యుడా, మన్య వీరుడు రామరాజు ధనుష్కన్న రాణివా, భగత్ సింగ్ కడసారి పలికిన ఇంకిలాబ్ శబ్దానివా.
గప్పిన న్యాయ దేవత కంటి చూపైనావురా, సత్యమేవ జయతికి నిలువెత్తు సాక్ష్యం నీవురా, లక్షలాది ప్రజల ఆశ జ్యోతివై నిలిచావురా. నేను సైతం భువన ఘోషకు ఎర్రి గొంతుక విచ్చి మోసాను. నేను సైతం ప్రపంచానికి సమిధనొక్కటి ఆహుతిచ్చాను.
నగరాజధరుడా శ్రీనారాయణ.
నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ వెంకట నారాయణ.
దయచేసి లెగవాలి, పందిరి మధ్యలో కూర్చున్న వాళ్ళు వేరే వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలి. ఒకళ్ళు కూర్చుంటే అందరు వాళ్ళు కూర్చుంటున్నారు, దయచేసి లెగవాలి. 6-7 వేల మందికి ఈరోజు భోజనాలు ఉన్నాయి, సో కొంచెం కోఆపరేట్ చేయాలి.
దీపించు వైరాగ్య దివ్య సౌఖ్యం దివ్య లోపగతగా నన్ను తొడవరపుచ్చు పై పై
పై పైన సంసార బంధములు కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ.
పై పైనే సంసార బంధముల కట్టేవు నా పలుకు చెల్లున నారాయణ. నిగమ
గమదని సగమద సని
నిగమ నిగమాంతవర్ణిత మనోహర రూప నగరాజధరుడ శ్రీనారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ లక్ష్మీ. అక్షింతలేమో అక్షింతలేమో కమలం విరిసినది కనుపుల
ఉదయ రవి కిరణం మెరిసినది.
ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన మాతృశ్రీ నగర్ వినాయక చవితి వేడుక యొక్క విశేషాలు. వచ్చే వారం మరో కొత్త ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. కెమెరామెన్ వెంకట్తో మీ వాసు.